హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగుందండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే మార్కెట్ నుండి అయితే మొక్కజొన్నలు తీసుకొచ్చిండ్రు. మొక్కజొన్నలు అయితే తీసుకొచ్చిండ్రు. వీటిని అయితే ఉడకబెడుతున్నా అండి నేనైతే. చూడండి ఇక స్వీ చాలా స్వీట్ ఉన్నాయి ఇవైతే. ఇట్లా పచ్చిగా తింటేనే స్వీట్ ఎక్కువ టేస్టీ ఉన్నాయి. నేనైతే దీన్ని ఉడకబెట్టుకుంటున్నా. వాటర్ అయితే కొన్ని వేసుకోవాలి, అంత ఎక్కువ ఏం వేసుకోవద్దు.
వాటర్ అయితే పోస్తుంది.
కొన్ని వేసుకున్నా నేనైతే. సాల్ట్ వేసుకుంటా. పెట్టేసుకుందాం. పెట్టేసుకొని అయితే స్టవ్ చాలు చేసుకుందాం. ఉడికినాక టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మార్కెట్లకు అయితే వచ్చినాయి పరిగిలా. ఇంకా మార్కెట్ పోయి నుండే తీసుకొచ్చినాము మేమైతే, ఉడికించినాము. ఇంకా అయిన తర్వాత అయితే చూపిస్తా, సరేనా? ఎట్లు చూడండి ఫ్రెండ్స్, మక్కలు అయితే ఉడగా ఉడికినాయి. కలర్ చూడండి. మా పిల్లి దీనికోసం అగో మ్యావ్ మ్యావ్ అని అరుస్తూనే ఉన్నది అప్పటి నుండి. వేస్తే తింటారు చూడండి, అది కూడా కాలుతున్నాయి కాబట్టి అట్లాగో తినేసిందేగో. మేమేం తింటే ఇంకా దానికి కూడా అవి కంపల్సరీ. ఇక వెయ్యలేమనుకో, ఇక ఒర్రుతూనే ఉంటుంది. ఇక టేస్ట్ సూపర్ టేస్టీగా ఉన్నాయి. స్వీట్ అయితే మస్తు స్వీట్. మొన్న తెచ్చినాం కానీ అంత బాగాలేకుండా అవి ఎట్లా అంటే లబ్బర్ లబ్బరు, ఇంకా నమ్ములతో కూడా తంగన్నట్టు అంత టేస్ట్ లేకుండే. ఇవైతే బాగున్నాయి ఫ్రెండ్స్. మార్కెట్లో అయితే వచ్చినాయి, కావాలంటే తెచ్చుకోండి, సరేనా? వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సరేనా? బాయ్.